హై ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వారికి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఇది ఏ విధమైన పందాలని కానీ లేదంటే జూదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న కుక్కట శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు ఏదైతే గ్రహించాలి ఇక డోట్ డేట్ వచ్చేసి పదకొండో తేదీ అండి ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి శనివారం అండి ఈరోజు మొదటి జోమ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోడి కోడిచూపు గల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా ముసుకైనా జోలుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి నెమలు కోడి నెమల సేతువాలు కోడి నెమలి రసంగలు కోడి నెమల డేగలు తెల్ల కెక్కెరలు పశ్చిమిగల అబ్రాసులు నెమల పర్రాలు బొంగ పచ్చకాకులు ఇవన్నీ కూడా మొదటి జోమలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక్కడ ఓడిపోయే రంగు చూస్తే కాకి డ్యాగలు కాకి పర్రాలు గట్టి కాయకలు డేగ పింగళ్ళు నల్ల నెమలు నల్ల బ్రోసులు గట్టి కాయకి నెమలు శుద్ధ డేగలు ఇవన్నీ కూడా మదర్ జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపు కలిగిన వల్ల మాత్రం మొదటి జామ్ టైంలో వీటి మీద ఉపయోగించడం పర్వాలేదు ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి డ్యాగ చూపుగా పింగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్క జోడుకైనా జోలికైనా వీటికైనా సరే రెండో జామ్లో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే శుద్ధ డాగలు పింగలు ఎర్రబుట్లు సేతుబావులు ఎర్ర కక్కెర్లు ఎర్ర మైలాలు ఎరుపుమిచ్చిన పర్రాలు ఎర్రకోడి పచ్చికాకులు కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు నల్ల మైలాలు నెమలి పచ్చకాకులు కాకి నెమలు నల్ల కక్కెర్లు నల్లబొట్టు చేతువాలు నల్ల బోర్ర పచ్చకాకులు నల్లబొంగ అబ్రాసులు ఇవన్నీ కూడా రెండో జోన్ టైలు ఎక్కువగా ఓడిపోడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి వీలైనంత వరకు ఇక మూడో జోన్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపుకల కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే మూడో జాములో చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వీటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూసినట్లయితే కోడి కాకులు కోడి పచ్చకాకులు కోడి నెమలు నల్లబొట్టు చేతువాలు నల్లకొట్టు అబ్రాసులు నల్ల మైలాలు నల్ల కోడి కక్కెర్లు నల్లకొట్టు రసంగులు కోడి కాకి ఇవన్నీ కూడా ఈ మూడో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు అండి మీరు ఇక్కడ ఓడిపోయినందుకు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్రాసులు నెమలి రసింగులు నెమలి డ్యాగులు నెమలి పింగళ్ళు ఎర్ర కైక్కర్లు ఎర్ర మైలాలు ఇవన్నీ కూడా మూడో జాము టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపుకల కాకులు వీటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక నాలుగో జాము వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి నెమల చూపుకలు డేగలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ ఇక్కడ గెలిచే రంగులు చూస్తే నెమల డయాగలు నెమల మైలాలు నెమల రసంగులు నెమల సేతువాలు ఎర్ర నెమళ్ళు నెమల ఎర్ర కక్కెర్లు ఎర్ర పర్రాలు ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా నాలుగో జనంలో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే మీరు ఉపయోగించవచ్చండి ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పింగళ్ళు కోడి మైలాలు నల్ల కక్కెర్లు నల్ల నెమళ్ళు కోడి పూలాలు కోడి కాయక డాగులు నల్లబొట్లు సేతువాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు నాలుగో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల గల డాగలు వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఇక చివరికి ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాయక చూపు గల అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్క జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాయకులు పచ్చకాయకులు నల్ల పర్రాలు నల్లబొట్లు చేతువాలు గౌడ నెమళ్ళు నల్లకట్ట రసంగులు నల్ల కెక్కెరలు నల్ల మైలాలు కాయక పెట్టమారు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైలాలు ఎర్రబొట్లు చేతువాలు కోడి రసంగులు కోడి పింగళ్ళు ఎర్ర అబ్రాసులు గేరువాలు ఇవన్నీ కూడా ఐదో జాము టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు ఇవన్నీ చూసి ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి వీలైనంత వరకు దిక్కులు కూడా చూసుకోండి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకుని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి